హాయ్ అండి, ఈరోజు చికెన్ పులావ్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్గా చికెన్ని కడుక్కొని ఒక బౌల్లో తీసుకొని ఇందులో కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పెరుగు, నిమ్మకాయ కూడా పిండుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలిపిన మిశ్రమాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు సైడ్కు ఉంచాలి. అలాగే ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఉల్లిపాయలు, అలాగే మసాలాలు, లవంగాలు, చెక్క, యాలకులు, బగారా ఆకు, అనాసపు ఇట్లా వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే మనం కలిపి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకొని ఒక 70% ఉడికేంత వరకు ఉంచుకోవాలి. 70% ఉడికిన తర్వాత మనం కడిగి నానబెట్టుకున్న బియ్యం అందులో వేసుకొని కలుపుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ తీసుకున్నాను. చికెన్లో కూడా కొద్దిగా వాటర్ వస్తాయి కాబట్టి గ్లాసున్నర వాటర్ సరిపోతుంది. ఇలా ఒక 15 మినిట్స్ ఉడకబెట్టుకుంటే చికెన్ పులావ్ మంచిగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత కొత్తిమీర, పుదీనా పైన గార్నిష్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా చికెన్ పులావ్ రెడీ అవుతుంది. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇలా ఏ హడావిడి లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.